సీనియర్ ఎన్టీఆర్ను వెండితెరకు పరిచయం చేసిన అలనాటి నటి, నిర్మాత కృష్ణవేణి కన్నుమూశారు. ఇవాళ ఉదయం ఫిలిం నగర్లోని నివాసంలో తుదిశ్వాస విడిచారు. ఆమె మృతి పట్ల పలువురు సినీ ప్రముఖులు సంతాపం ప్రకటించారు. కృష్ణవేణి ఆత్మకు శాంతి చేకూరాలని సినీ ప్రముఖులు కోరుకున్నారు. సినీ పరిశ్రమకు ఆమె అందించిన సేవలను గుర్తు చేసుకున్నారు. ఎన్టీఆర్, ఘంటసాల వెంకటేశ్వరరావు, గాయని పి లీలా వంటి ఎంతో మంది ప్రముఖులను మన దేశంతో ఆమె తెలుగు తెరకు పరిచయం చేశారు. ఆ సినిమాకు ఓ వైపు నిర్మాతగా వ్యవహరిస్తూనే ఎన్టీఆర్కు జంటగా అందులో యాక్ట్ చేశారు. సీనియర్ నటీమణి, నిర్మాత, స్టూడియో అధినేత శ్రీమతి మీర్జాపురం కృష్ణవేణి ఇక లేరు. ఈరోజు ఉదయం ఆమె తుది శ్వాస విడిచారు. కృష్ణవేణి డిసెంబర్ 24, 1924 కృష్ణా జిల్లాలోని పంగిడిగూడెంలో డాక్టర్ ఎర్రంశెట్టి లక్ష్మణరావు, నాగరాజమ్మకు జన్మించారు. చిన్నప్పటి నుంచి ఆమెకు నటన అన్నా, నృత్యం అన్నా అభిమానం. యుక్త వయసులోనే నాటకాల్లో నటించడం మొదలుపెట్టారు. ఆమె నటనను చూసిన దర్శకుడు పుల్లయ్య కృష్ణవేణి బాలనటిగా సతీ అనసూయ అనే సినిమాలో 1936లో సినిమా రంగానికి పరిచయం చేశారు. ఆ తర్వాత బాలనటిగా కొనసాగుతూనే తెలుగు, తమిళ భాషా చిత్రాల్లో నటించారు. కథానాయికగా నటిస్తున్న సమయంలోనే ఆమెకు మీర్జాపురం రాజావారితో పరిచయమైంది. ఆ పరిచయం వివాహానికి దారితీసింది. 1939లో మీర్జాపురం జమీందార్తో ఆమె వివాహం జరిగింది. వీరికి మేకా రాజలక్ష్మి, అనురాధ జన్మించారు. అనురాధ నిర్మాతగా పలు విజయవంతమైన చిత్రాలు నిర్మించారు. 1949లో మన దేశం అనే సినిమాలో నందమూరి తారక రామారావును తెలుగు సినిమా రంగానికి పరిచయం చేశారు. ఎల్వి ప్రసాద్ దర్శకత్వం వహించిన ఈ సినిమాను మీర్జాపురం రాజా మేకా రంగయ్య నిర్మించారు. భర్తకు చెందిన శోభనాచల స్టూడియో సారథ్యంలో పలు సినిమాలకు ఆమె నిర్మాతగా వ్యవహరించారు. యక్షయుగ్నం, జీవన జ్యోతి, భీష్మ, గొల్లభామ, ఆహుతి వంటి చిత్రాల్లో కృష్ణవేణి నటించారు. కృష్ణవేణి కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ ఆసుపత్రిలో ఉన్నారు. ఈరోజు ఉదయమే మాతృమూర్తి తుదిశ్వాస విడిచినట్లు కృష్ణవేణి అనురాధ తెలిపారు. 2004లో నాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు కృష్ణవేణి రఘుపతి వెంకయ్య అవార్డుతో సత్కరించారు. ఇటీవలే ఎన్టీఆర్ వజ్రోత్సవం సందర్భంగా గతేడాది డిసెంబర్ 14న విజయవాడలో జరిగిన సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, భారత మాజీ ఉపరాష్ట్రపతి శ్రీ వెంకయ్య నాయుడు కృష్ణవేణిని సత్కరించారు.